ఓనమాలు పువ్వులై ఒదిగిన ఓ కొమ్మ, కోటి విద్యలకు మూలం నీవే చదువులమ్మా. ఓనమాలు పువ్వులై ఒదిగిన ఓ కొమ్మ, కోటి విద్యలకు మూలం నీవే చదువులమ్మా. పలుకులన్నీ హంసలై పరవశించి ఆడగా, భాషలు నీ చూపులై పరిమళించి పాడగా. పలుకులన్నీ హంసలై పరవశించి ఆడగా, భాషలు నీ చూపులై పరిమళించి పాడగా. వీణానాదమై అక్షర వేదమై సరస్వతి గమాలో ప్రవహించవమ్మా. ఓనమాలు పువ్వులై ఒదిగిన ఓ కొమ్మ, కోటి విద్యలకు మూలం నీవే చదువులమ్మా. చేత వెన్న ముద్దలోన చలువ చందమామలోన చిన్నారి నవ్వులోన శ్రీరంగనురగలోన. చేత వెన్న ముద్దలోన చలువ చందమామలోన చిన్నారి నవ్వులోన శ్రీరంగనురగలోన. తెల్లదనం నీవు తెలివిలోన నీవు తలచిన హృదయాలే గుడులైనవమ్మా. ఓనమాలు పువ్వులై ఒదిగిన ఓ కొమ్మ, కోటి విద్యలకు మూలం నీవే చదువులమ్మా. ఓనమాలు పువ్వులై ఒదిగిన ఓ కొమ్మ, కోటి విద్యలకు మూలం నీవే చదువులమ్మా.